ఈ మాణిక్యేంద్ర మహారాజు సోపదారులు ఈత కొట్టే వాళ్ళు కనుక నేను వాళ్ళ మాటలన్నీ శివనందు పెట్టిండ్రమ్మ. అప్పుడు కనుకనే మాణిక్యేంద్ర మహారాజు సోపదారులు ఏమనుకున్నారే, అరే ఎంత మోసం అయితే వీళ్ళు బట్టి వీళ్ళు మూడు నాలుగు నెలల బట్టేనే కానీ పిల్లగాళ్ళ ఆటలు పిల్లగాళ్ళ లెక్కలు అనుకున్నాం. కానీ ఆమె గర్భవతి అంటాంది, వీడేమో పెళ్లి అని అంటాడు. వాళ్ళు పెళ్లి చేసుకుంటే మనకు వచ్చే నష్టం ఏమి లేదు. కానీ అగో ఈ కట్ట మీద ముచ్చట ఊళ్ళో పడుతుంది, ఊళ్ళో ముచ్చట కనుకనే రత్నమ్మ శివుల పడేది ఉంటే పాపకారి రత్నమ్మ మంచిది కాదు. అది అంటది కదా నా కొడుకు మంచోడే కానీ సోపద్దారులు ఏమంటే నా కొడుకు చెడిపోయినా మన మీద నిందేస్తుంది. ఈ మాట కనుకనేమి రత్నమ్మతోటి మనం చెప్పుదామని వాళ్ళు బయలు వెళ్ళినారు. రామ రామ ఆ హాడికెళ్ళి వాళ్ళు చూడే రామ రామ రత్నవలో ఇల్లాలు రామ రామ అయ్యా వాళ్ళు ఏరా వచ్చినారు వచ్చినారా దొరసాని రత్నమ్మ దొరసాని
ఏది బిడ్డ ఏది బిడ్డ గిటచ్చినేదురు ఎన్నరానోళ్ళు.
ఏడు మీ కొడుకు ఉన్నాడా మాణిక్యేంద్ర మహారాజు?
ఓ ఉన్నాడు బిడ్డ, కాలేజీ వేయండు, కాలేజీ వేయండు.
ఆ ఆ కాలేజీకే పోతాడు రోజు, అక్కడ కట్ట మీద చేస్తాడు కాలేజీ కావేరమ్మ కట్ట మీద.
అవో ఏంది బిడ్డ అక్కడ కొత్తగా వచ్చింది ఏంది కాలేజీ?
నీ తెలియకుండా కడతారా?
కట్టిరు లవర్స్ కాలేజీ.
ఏది ఎందుకు మరి అక్కడ?
ఓ రోజు ఈత నేర్చుకున్నట్టునా
ఆ నేర్చుకుంటా అయితే పోతాడు పాటిల్ పని ఏమో ఆ పోరుడు పోతాడు కానీ వచ్చింది అలా చెప్తున్నాడు, రోజు పోతాడు.
వచ్చిందట ఈత రోజు ఈత పోతాడట, ఈత రానే పోతాడట.
ఆ ఏమో మరిగా
ఈత వచ్చింది కాబట్టి రోజు పోతాడన్నట్టు. ఈత వచ్చుడు కాదు, నీకు పొలం ఏ పాటు ఉన్నది?
నాకు పొలం ఉన్నది బిడ్డ, వంద వంద ఎకరం ఉంటుంది.
వంద ఎకరం నువ్వు సంపాదించ మీ అన్న సంపాదించలే. కానీ
ఏ మా అన్నదైతే నా నాదైతే బిడ్డ, నాకే అవుతుంది, నాకే అంతా.
ఇక ఈ కాడ నుంచి కోడేరు తెచ్చుడు బందే, నువ్వు పాటు పోసుడు లేదు, పాటు నీకు ఫిర్యాస్తాంది.
అదే ఎందుకు బిడ్డ ఎందుకు?
ఇక
లోన్లు
అవో ఎక్కడిరో
లోడ్ల కొద్ది లోడ్లు, లోడ్ల కొద్ది లోడ్ల మీద లోడ్లు, లోడ్ల మీద లోడ్లు.
ఏమో మీరు అనేది నాకు అర్థం అవుతలేదు.
నీ ఇష్టం ఉన్నదా నింపుకొచ్చుకోవచ్చు.
ఏ మీరు అనేది అర్థం అవుతలేదు బిడ్డ.
పందుల పందుల లోడ్లు,
వందగోజలు
పందులు అంటే ఏటి చెప్తా,
పందుల గొద్దలు, పందుల గొద్దలు.
అవ్వా అవి పోసి నీ ఎల్లిగడ్డ పెట్టు, నీ అక్క ఉల్లిగడ్డ నన్ను ఉడుతుంది.
ఎక్కడిరా పందులు పోతారు? ఏంది బిడ్డ అర్థం చెప్పురు బిడ్డ.
నీకు కట్టం లేని పని అయింది. మనవడు మనవరాలు వస్తారు.
అవ్వా అలా కందగడ్డ పెట్టు, శివరాత్రికి అమ్ము పోతుగలలు మొత్తం కొనుక్కో తింటారు.
పంది కొద్ది ఎంతుంటుందో కందగడ్డ అంతుంటుంది.
బిడ్డ ఏ ఏంది అర్థం చెప్పరా అదర్రా ఆయన.
నీకు ఎరకలతోటి కాలేజ్ చేస్తాడు నీ కొడుకు. మాదైతే ఏం లేదల్లా. ఇక పెళ్లి అంటారు, ఏదో గర్భవతి అంటారు, మరి అదంతా మాకైతే తెలియదవ్వా. మళ్ళీ మా మీద పెట్టకు.
నీకు ఆఫర్ కూడా పెట్టిండు.
ఆగో ఎరుకల పోరిని ఓడుకున్నాడు, నీ కోడలు గర్భవతి అని అడుగుతున్నాయి, గుండెలు గుబ్బలు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయవ్వా.
నా కొడుకును ఏమన్నా అంటే మందో మాకు అంటే నాకు అన్న గడుపు గండి గండిపోతుంది. రేపు తెల్లారే వరకు కావు ఎరుకొల్ల పోరి పానం తీపిస్తాంటాంది పాపకారి రత్నవ్వా. హర రమాదేవో ఏల కుమారాజా, హర రమాదేవో ఏల కుమారాజా, హలో ఏల కుమారాజో రాజకుమారాజా. అంతాదండి రత్నం అయితే ఎర్రని కల్లా ఎత్తడి కోపం, తెల్లని కల్లా తెచ్చని కోపం, పడబడదంతాలు పిండివాడ కొనుక్కుతున్నారు. కటుకల వాడాకు రాని వచ్చేనా, కటుకల వాడాకే రాని వచ్చేనా.
కడికల వాడా కోర్రానే వచ్చేనా
ఏమి కడిగిలారా కడిగిలారో
ఏమిరోరి కడిగిలారా కడిగిలారా
ఇక చెప్పరాను ఒక్క మాట కడిగిలారా,
చెప్పరారు ఒక వాడా కడిగిలారా
మీరు చెవులందు పెట్టలేరా కడిగిలారో
ఎవరంత పెట్టలేరా కడిగిలారా.
బిడ్డ కడిగిలారా.
దొరసాని రత్నావ దొరసాని ఎందుకు వచ్చినావమ్మా?
బిడ్డ బిడ్డ మీకు ఒక యాభై వేల రూపాయలు ఇస్తాను. ఈ యాభై వేలు తీసుకొని కావేరమ్మ కట్ట మీదకి ఎరుకల పోరి యువత యశోద రానాట. ఆ పోరి పానం నీ పోరి బిడ్డ యాభై వేలు తీసుకోరి.
అరే ఈ యాభై వేలకు పోనీ పానం తీయమంటావు. అరే ఈ యాభై వేలకు మేము పానం చేయం, ఒక కాలన్నా ఒక చెయ్యి అన్నది ఇస్తాం.
బిడ్డ కాలు చేయి కాదు, యాభై వేలు తీసుకోవాలి, పోరి పానం తీయాలి, విలవిల గొంతులు పోయాలి దాన్ని
అరే యాభై వేలకు మనిషి పానం తీస్తాం మేము, యాభై వేలకు తీయము.
తీయాలి. అది ఎంతగా తీస్తారా బిడ్డ?
అరే లక్ష రూపాయలు ఇస్తే ఒక పానం తీస్తాం.
లక్ష ఇచ్చేదాన్ని కాదు, నేను రాజ్యానికి రాని ఇగో యాభై వేలు తీసుకోరి ఇయ్యా
అరే లక్ష ఇయ్యవు, అరే పానం తీయమంటావు యాభై వేలు ఇచ్చి.
పానం తీయాలి.
సరే లక్ష రూపాయలు ఇస్తే నువ్వు చెప్పినా పోరి పానం తీస్తాం. అరే యాభై వేలు ఇస్తే నీది పానం తీస్తాం.
ఓ నీ బాంచనే ఈ కటికోలు అన్నంత పని చేస్తారు అనుకున్నది రత్నవ్వ.
నీది కొడతాం, నీది కొడతాం.
ఆగో లక్ష రూపాయలు తీసిందవ్వో,
అయ్యా
లక్ష రూపాయలు తీసింది, కటికొల్ల చేతిలో పెట్టింది. బిడ్డ వెళ్ళిపోర్రయ్యా.
కటిక వాళ్ళు కనుక ఏమి చేయనాడు ఆ ముచ్చట ఎప్పుడు చెప్పిందో పైసలు తీసుకున్న వాళ్ళు, పైసలు తీసుకున్న కటిక వాళ్ళు ఆగో కట్ట మీదికి వచ్చిండ్రు. ఓ పెద్దలారా, ఏడుగురు కటికీలు ఎనపోదులో ఉన్నారు వచ్చిండ్రు. అటువంటి కట్ట మీద కావాలి కూసున్నారు. కావాలి కూసున్న నాడు ఎందులేరు బాగా బిడ్డ ఎడ్డిదిగా బిడ్డ ఆగో అటువంటి కానీ పందులు కొట్టుకొని వచ్చింది. ఆగో చెరువు కింద మడికట్లని ఓ పందులు మేత్తన్నాయి. ఆగో ఈత చెట్టు కింద కూసున్నది బిడ్డో బిడ్డ. ఈత చెట్టు కింద కూసున్న బిడ్డను ఒక్క కటికే నచ్చిండు. ఓ బుజ్జి నీ పేరేం పేరు అన్నాడు. ఆగో ఆమెకే వెనక ఎందుకొరకు కావచ్చు అయ్యా నా పేరు యశోదరానన్నది. చూడబోతే వయసుకు పెద్దోడా ఏమో తల్లి లెక్క అనుకున్నదా బిడ్డ. ఆమె నా పేరు యశోదరానని ఎప్పుడు చెప్పిందో రాను అన్న వాళ్ళే ఈత పొదలకి వెళ్ళి మాత్రం కడవారు వచ్చిండ్రా. ఆ బిడ్డను ఎటు పోకుండా వేసుకున్నారు.
ఆగో అటువంటి పగ్గం తీసిండ్రు, దండలెక్క కట్టిండ్రు ఎటు రుకకుంటా. ఆగో గా బిడ్డను గుంజుకొని ఆగో గొర్రా గొర్రా బిడ్డను బిడ్డను గుంజుకోనిరా.
గొర్ర గొర్ర బిడ్డను బిడ్డను ముందు
అరే గొర్రా గొర్రా బిడ్డను బిడ్డను గుంజుకోనిరా.
గొర్ర గొర్ర బిడ్డను బిడ్డను ముందు
కొట్టుకుంటా తిట్టుకుంటా ఏడికి తీసుకత్తరు.
కొట్టుకుంటా తిట్టుకుంటా ఏడుగు తీసుకోగత్తరా.
అడవి అద్దోర పడివి అద్దోర పడివి లోపల కాడ రాని గట్లు కడ సిల్వ కొండలు అటువంటి కనుకనేమి సూచన పన్నెండు బిగాల పరుపు అంట వేటికి ఆగో బండ మీదికి బిడ్డను తీసుకొని వచ్చిన.
బండ మీదికి బిడ్డను తీసుకొని వద్దనా, ఆ బండ మీద బిడ్డను
అరే బండ మీద బిడ్డను కూరుతుంటా పెట్టిన
కోరుతుండా బిడ్డనా, ఏడ గోరో కడిగవాళ్ళు
ఏడా గురు గటిక వాళ్ళు ఇక ఏడు కత్తులైతరా చేతులానే వచ్చిన.
ఏడు కత్తు రైతునా చేతులానే వడ్డనా.
ఏడు కత్తులు చేత పట్టి కనుకనేమి కటికిలే
ఏ
ఏమిటే పాపకారిదానా, అటువంటి నువ్వు పుట్టిందేమో ఎరకలి కులంలా, ఎరకలి కులంలో మాత్రం నువ్వు కొంచెం భగవంతుడు నీకు ఇంత అందం ఇచ్చినందుకు, భగవంతుడు నీకు అందం ఇచ్చినందుకు, అటువంటి తోలు ఇంత ఎర్రగా ఉన్నందుకు, నువ్వు అందంగా ఉన్నందుకు అందాన్ని తగ్గట్టు అటువంటి చీరలు కావాలి, అందాన్ని తగ్గట్టు నగలు కావన్నాయి. నీ యొక్క మాయ మాటలతో కనుకనేమి అటువంటి ఆయువన్న మనిషే కావాలని ఆలోచించి రాజుల కొడుకు రత్నమ్మ కొడుకును లొంగ తీసుకున్నావా? ఆగు అటువంటి కనుకనేమి రత్నమ్మ దొరసాని నీ పానం తీవన్నది, ఇక సెలవైతే నీ పానం తీస్తాము అని ఏడు కత్తులైతేనో చేతులనే వచ్చిన.
ఏడు కత్తు రైతునా చేతులానే వడ్డనా.
ఏడు కత్తులు చేత పట్టి ఆగో ఒక్కసారి కనుక నేను సిరప్పు కొట్టేస్తాం అంటున్నారు ఏడుగురు కటికీలు.
ఏ
అప్పుడు కనుకనేమి ఆ తల్లి యశోదరాని ఒక్క మాట అన్నది, అయ్యా గడిగిలారా, నాకు ఏ తప్పు తెలవదు నాన్న, నాకు ఏ నేరం తెలియదు నాన్న, నేను వద్దు వద్దు అనంగా రాజు గనక నీవు మాణిక్యేంద్ర మహారాజు నా వద్ద ఎరవచ్చిండు, నా మీద ప్రేమ పడ్డాడు, నా మీద బొమ్మ పడ్డాడయ్యా. అప్పటికే ఒక్క మాట అన్న నేను, అయ్యా మీకు మాకు పొంతన కావు, మీరు క్షత్రియులు ఉన్నారయ్యా, మేము ఎరకలి వాళ్ళం ఉన్నామని నేను చెప్పిన నా మాట కైకోనలేదయ్యో. అయ్యో నేను కాదంటే ప్రాణం తీసుకుంటానన్నాడు మాణిక్యేంద్ర మహారాజు.
ప్రాణం తీసుకున్నా అన్న వల్ల చెయ్యిచ్చినవా? అబ్బా ఎంత ఆడిదానివి, ఎంత మలకలు దింపుకత్తనవి మాటను. సరే నువ్వు చెప్పింది నిజం అనుకుంటున్నావు గాని ఏ యశోద, మరి ఆడిదాన్ని లొంగ తీసుకుంటానికి మొగోడు నూరు అబద్ధాలు మాట్లాడతాడు, నూరు ముచ్చట్లు చెప్తాడు. తెలివి కల్లా ఆడిదాని నువ్వు ఎట్లా లొంగిపోతివి? చేయాలి ప్రాణం తీయక తప్పది. నెమలి కన్నీరు వేటగాని ముద్దు కాదని ఏడుగురు కటిగోళ్ళు చెలు వరార మాదేవా ఏలకు మహారాజా, చెలు ఏలకు మహారాజా, రాజకు మహారాజా. గాతలు పెట్టే ఏడుగురైతే కటికే వాళ్ళు కత్తులు కూడా చేతులు పెట్టే ఎవరి మాటలు మాటలు అంటున్నారు. వా కత్తులు కనుకనేమి చేత పడినప్పుడు అన్నా నా ప్రాణం తీయకుండ్రి, నేను మాత్రం ఒక్క జీవి మనిషిని కాదు, రెండు జీవుల మనిషిని. అయ్యా మీరు కనుకనేమి భీములోళ్ళు ఉన్నారు, అటువంటి కనుకనేమి ఎనపోతులోలే కండలు పెంచిండ్రు కానీ అగో ఇటువంటి కన్న తల్లి కడుపులోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాదా అన్నా, నన్ను ఒక్కసారి మన్నించుండ్రి, నా తప్పేం లేదు, నన్ను వదిలిపెట్టు అని దండం పెడుతున్నది. దెబ్బతోటి మారనోడు దెబ్బతోటి మారనోడు మాటతోటి మారతాడు. ఆగో మాటతోటి మారనోడు కనుకనేమి అటువంటి అయినా కానీ దెబ్బతోటి అన్న మారతాడు. ఆగో అప్పుడు కటికోళ్లకు ఆ గర్భం చూపెట్టి దండం పెట్టి కళ్ళ నీళ్లు చూసినప్పుడు అందరూ ఒక తీరుంటారా, ఒక్క కటికాయనకు జాలి అనిపించింది. అరే తమ్ములారా ఆగుండ్రి, అది తప్పు చేసిన ఆడిదైతే తమ్ములారో, తప్పు చేసిన ఆడిదైతే తప్పించుకుంటానికి ప్రయత్నించు, అది సత్యవంతురాలు కాబట్టి అన్నా నన్ను ఒక్కసారి గమనించుండ్రి అని దాని ముఖం లోపల అమాయకతత్వం కనిపిస్తున్నది. ఇవాళ ఈమె పానం తీయంగానే మనకచ్చే విలువేమి లేదు. ఆ రత్నం చూడత్తా పానం తీసినమని చెప్పుదాము. ఈ బిడ్డ నిడిచిపెడితే కొడుకే పుట్టునో బిడ్డే పుట్టునో, పుట్టినాక మాత్రం నా పిల్లగాళ్ళు ఉన్నంతసేపు మన పేరు తలుచుకుంటది ఈ బిడ్డ. ఏమైతుందిరా ఇప్పుడు మనం మాత్రం మనం తీసుకునే పైసలు తీసుకున్నాం, వచ్చే లాభం వచ్చింది మనకి, ఈ బిడ్డ పానంతోటి మనకు ఎక్కరలేదు. ఓ బిడ్డ యశోద, నిన్ను ఈ అడవి లోపల ఇడిచిపెడుతున్నాం బిడ్డ, నువ్వు అటువంటి కనుకనేమి శివసేన నగరమైతే రానే రాకు. ఆగో అటువంటి చూసినవా ఈ అడవి అధ్వాన పడిలోకి వెళ్ళి నన్ను వెళ్ళిపో, వారానికి ఒక్క అంగడి ఉంటది, నెలకొక్క జాతర ఉంటది బిడ్డ, ఏనన్న బతుకు. కానీ శివసేనపురి పట్నం రాగానే ఆ బిడ్డను వదిలిపెట్టిండ్రు ఏడుగురు గడిగీలు. వెళ్ళిపోయిండ్రు గడిగీలు కనుకనేమి రత్నవతోటి ప్రాణం తీసినవని చెప్పి నమ్మిచ్చిండ్రు, పైకం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయిండ్రు. నా అడవి లోపల బిడ్డనయ్యో అయ్యా, గా బిడ్డ యశోదరాణి అగో ఎట్లా వలపోతా ఉన్నది కాకన్న బిడ్డో.
హరి రామ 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 హరి రామ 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 రామ. గా బిడ్డ యశోద రాణి కనుక కల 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 కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా నేను ఏ ముఖం పెట్టుకొని వెళ్తున్న పాడుకోవాలి, నా తల్లికి నా ముఖం పెట్టుకోవాలి, నా తండ్రికి నా ముఖం పెట్టుకోవాలి అని అద్వాన పడి తొగలు పట్టుకొని పోతంటే మీద ఎండ కొడుతుంది, కింద కాలుతుంది, అంటే నొట్టగిరి దాం బయట పడతలేదు బిడ్డకు. ఒక్క జీవి మనిషి కాదు, రెండు జీవనాల మనిషి అంటే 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 గడియలు గడతా ఉంటే ఆ బిడ్డకు అడుగు తీసి అడుగు పెడదామంటే ఆయాసం కలుగుతుంది. అడవిలోన పోతాది రామ రామ, అడవిలోన పోతాది రామ రామ. ఎంత ఎవరు లేకపాయే, దంట సోపతి లేకపాయే, ఆ బిడ్డ అధ్వాన పడి లోపల పోతంటే ఆకు తల్లు అంటే ఒళ్ళు తల్లు అంటుంది బిడ్డకు. అధ్వాన పడి లోపల పోతుంది నాకన్న బిడ్డ. ఆ బిడ్డ వచ్చే తొగ లోపల గనక నీవి ఏనాడు గనక ఆ యొక్క మరి దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కన్నట్టు ఆ నవ తొమ్మిది గదులు సంపూర్ణమైన నాడు వచ్చింది వచ్చింది అగ్రాపురి పట్నం పొలవారు మీద సొమ్మసిల్లి అడ్డపడిపోతుంది యశోదారాణి.
ఆగో సొమ్మసిల్లి ఏనాడు అడ్డం పడిపోయిందో అగ్రపురి పట్నం లోపల తల్లి కనుక గో వేణుగోపాల స్వామి గుడి ముందట అడ్డం పడిపోయింది. ఆ వేణుగోపాల స్వామి గుడి పూజ చేసేవాళ్ళు ఎవరు? బ్రాహ్మణి శేషయ్య. ఆగో బ్రాహ్మణి శేషయ్య భార్య పేరు బ్రాహ్మణి శేషమ్మ. ఆగో వాళ్ళు భార్య భర్తలు కనుకనేమి అటువంటి డెబ్బై ఏళ్ళు మితి మీరు ఉన్నారు కానీ వాళ్ళకు సంతానం లేదు. ఆగో వాళ్ళు కనుకనేమి సంతానం లేదు. సంతానం లేకపోతే భార్య భర్తలు కనుకనేమి ఏనాడు అటువంటి పూజకి ఏనాడు వచ్చిండ్రో వేణుగోపాల స్వామి పూజ చేసడానికి అర్చన చేసడానికి వచ్చిండు అటువంటి బ్రాహ్మణ శేషయ్య. గుడి ముందట కన్న బిడ్డను కళ్ళ చూసిండు. అయ్యో బిడ్డ ఎంత పని అయిపోయా, చెరువు నిండా నీళ్ళ మోపైతాంది, నీకు ఈ బాధ ఎట్లొచ్చే అని అటువంటి మాత్రం అనగా బ్రాహ్మణి శేషయ్య ఆగో అటువంటి ఆ కమండలం లోపల నీళ్లు తీసి ముఖవర్జన చేసి ఆ బిడ్డను మెల్లగా రెక్క పట్టుకొని ఆగో బ్రాహ్మణి శేషయ్య ఇంటికి తీసుకొస్తున్నాడు. ఓ పెద్దలారా, బ్రాహ్మణి శేషయ్య ఇంటికి తీసుకొచ్చిండు. అటువంటి కనుకనే మంత్రశలకం ఎప్పుడు ఇచ్చిండో కన్న తల్లి యశోదరానికి శుక్రవారం సక్కని గడియల్లా, ఓ శుక్రవారం సక్కని గడియల్లా, అరే సక్కాని గడియల్లా సక్కనొక్క కొడుకురా,
గడియల్లా చక్కనొక్క కొడుకోరా,
యా సక్కనొక్క కొడుకురా జన్మాము ఎత్తేరా.
కొడుకోరా కొడుకు జన్మ వెత్తేరా.
నాయన అటువంటి కనుక నేను యశోదరాని మూర్ఛలు తెలుపుకున్నది. కొడుకును కళ్ళ చూసింది, నా కొడుక నా గర్భసారి ఎందుకు పుట్టివిరా? ఓరి ఈశ్వర పరమేశ్వర గరుల కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యాది నందపురి చర్మామృతర గజ చర్మామృతర. అగో అటువంటి లోకం మీద గొడ్డు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఒక్కరాని ఒక్కులు ఒక్కుతాను చేయరాని పూజలు చేస్తున్నారు. నీ గుడికాడ ఎంతో మంది వరం పడుతున్నారు. వాళ్ళు నీకు కలవలేదా, నీకు అంపత కంటికి రాయినా. ఆగో నేను పెళ్లిగా దానికి సంతానం ఇచ్చి ఇప్పుడు కనుక నేమి నాకు కొడుకు జన్మమెత్తే ఈ కొడుకుని ఎట్లా చదువుకోవాలి? తెల్లార్త లోకం ఏమంటారో, ఈ కొడుకును సాధంగా పెంచంగా అటువంటి లంగై కన్నది దొంగై కన్నది అంటారు కావచ్చు. పూర్వకాలం అందు శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతముని కోడలు గాంభీరవాణి గౌన్లాడి బిడ్డ గనసారి ఎల్లు మాధులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. ఆగో మావురాల ఎల్లమ్మ కనుకనేవి భర్త మునిరాజు ప్రాణం పోయేటప్పుడు సంతానం అడుక్కుంటే ఆగో అత్తేవో బామ భర్త లేకుండా సంతానం కలిగేది ఉంటే లోకం ఎన్ని తీర్ల మాట్లాడతారో. ఆగో వద్దు వద్దు అనంగా ఏ రేణుక ఎల్లమ్మ సంతానం అడుక్కుంటే ఆగో కొడుకు పుట్టినాక పెద్ద కొడుకు పరశురాముడు కనుక నేమి తల్లిని బాధ పెట్టలేదా? ఆగో అనరాని మాట్లాడలేదా? లంచే లోకాన్ని ఎన్ని మాటలు అనలేదు. ఆమె దేవత బట్టికనే ఎక్కింది గాని నేను నరమానవురాళ్ళైతే నేను ఎట్లా జీవితం వెళ్ళవయ్యాలంటున్నది ఆ కన్న బిడ్డో. ఇక్కడనే కొడుకును పట్టుకొని అడుచుకుంటుండని ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా, ఇక్కడి సంగతిలో ఇక్కడ ఉండంగరా,
ఇక్కడ ఉండంగరా
ఇక్కడ సంగాదిరా ఇక్కడ ఉండంగరా,
ఓ ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగరా.
గదిరా ఇక్కడ ఉండంగరా
ఇక్కడ సంగాదిరా ఇక్కడ ఉండంగరా.
రాజుల్ల రాజు చూడ మాణిక్యేంద్ర మహారాజు
రామరావు
అదురా
ఇక కావేరమ్మ కట్ట మీదికి ఆగో తాను ఏర వచ్చినాడా.
రామరావు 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 రామరావు.
ఇక ఎడవ పక్క చూడబట్టే, ఇక కుడి పక్క చూడబట్టే, ఇక ఎక్కడ చూసినా గాని ఇక యశోదరా కాపాయే, ఈ ఎడవ యశోదరా, ఇక ఎందువ యశోదరా, నా యశోద ఎడవాయే ఎక్కడ వాయని చెప్పి అటువంటి కట్ట నిలుస్తుండి చూస్తాడు చూస్తాడు పొద్దు ఊకంగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఒక్కరోజు ఆయే, రెండు రోజులు ఆయే, వారం రోజుల గడువు గడిచినాక నాడు కనుక అటువంటి మాణిక్యేంద్ర మహారాజు ఎట్లా కట్టి ఈడికి వారం అవుతుంది నా యశోద నేను కళ్ళతో చూడబోతుంది, బామా యశోద ఎక్కడికి పోతుంది? అందుకే అన్నారు ఈనాటికైనా ఆనాటికైనా ప్రేమ మనిషిని ఎంత దూరమైనా తీసుకుపోతుందట. ఎరకలి కూడా వచ్చిండు, ఎరకలి కూడా లోపల ఎరకలి ఏడుగల సమ్మోని బిడ్డ ఏదో అన్నాడు. అయ్యా మా బిడ్డ పోయి కొన్ని రోజుల కాలం అయిపోతుంది, మా బిడ్డ పందులు కొట్టకపోయింది, పందులు ఇంటికి వచ్చినాయి కానీ మా బిడ్డ రాలేదని చెప్పిండ్రు. బామా యశోద నువ్వు ఏడవది అమ్మ నా భార్య, ఇక ఏ తవర అమ్మ ఓ బామా, ఇక నిన్ను పెళ్లి చేసుకుంటా ఓ బామా,
నిన్ను పెళ్లి చేసుకుంటా ఓ బాబా,
ఇక చేసుకుంటున్నాని కాదు ఓ బామో,
ఇక చేసుకుంటున్నాను అదే ఓ బాబా,
నీకు మాట నేను ఇచ్చినానే నా భార్య.
నా మాట నేను ఇచ్చినానే నా భార్య.
మనం అటువంటి కనుక నేను మంగళ వాయిద్యాలు మోగంగా నీకు మంగళ సూత్రం కట్టలేదు. మనం మనసు పూర్తి కనుక నేను భార్య భర్తలమైన బామ నా మాట మీద నమ్ముకోలేక ఏ తొవ్వలపోతుంది. గర్భవతినైతే లోకానికి నా ముఖం ఎట్లా చూపెట్టాలని ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని కాదు ఓ బామా,
ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకోని బామా,
ఇక ఉరి పెట్టుకొని కాదు ఓ బామా,
ఇక ఉరి పెట్టుకోని కాదు ఓ బామా,
ఈ ప్రాణం వల్ల తీసుకుంటివా నా భార్య.
ప్రాణం వల్ల తీసుకుంటే నా భార్య.
ఏ పంటకు తల గుద్దుకుంటివి, ఏ అడవిలో ఏ తొవ్వటి పోతివా అని నాలుగు రకాల ఆలోచించుకుంటా అడవి తొవ్వాలు తొవ్వలు పట్టానా,
అడవి తొవ్వాలో తొమ్మలు పట్టేనా,
ఓ అడవి బాటాలు
అడవి పాటాలు పాటలు పట్టేనా,
అడవిలో గారాజు వస్తలే ఉన్నాడు.
అడవిలో గారాలు వత్తనే ఉన్నాడు.
మరి కుచ్చటి ముళ్ళంటలేడు, తాగే రౌతంటలేడు, కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 పోసుకుంటా.
ఏ
ఆగో అటువంటి అందరిని మర్చిపోయాడు. రాజ్యం పోని దేశం పోని మనసుకు నచ్చిన భార్య పాయ బామాయ శోధ ఏడవతివి ఏడవతి అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 పోసుకుంటా. ఆ గట్ట చెట్టు కనిపిస్తే అటువంటి ఎన్నీల ఎలుపు చెట్టు నీడ కనిపిస్తే చెట్టు చాటుకుండొచ్చు నా యశోదాని. ఆగో చెట్టు వేటు గురుకుతాడు గారాజు.
చెట్టు వేడి కొరుకుతాడు గారాజురా,
యశోద అనబట్టే అనబట్టే
యశోదానబట్టే అనబట్టే.
బామా బామా యశోద నువ్వేడబోతివి, ఏ రాజ్యం పోతివి, ఏ దేశం పోతివి, అడవి త్వరపడి లోపల నువ్వు కనుక నీవు బాట పట్టుకొని పోతా అంటే పాపాత్తులేమో పాము కడుతుందాట, పుణ్యాత్తులేమో పులి తింటారాట. బామ నిన్ను ఏ పులి తిన్నదమ్మా నా భార్య,
ఏ పూల తిన్నదమ్మా నా భార్య,
నిన్ను ఏ పాము కడితనమ్మా నా భార్య,
ఏ పాము కడితేనమ్మా నా భార్య,
ఇక నిన్ను తిన్న పులి కాదే ఓ బామా,
ఇక నిన్ను తిన్న పులి కాదే ఓ బావా,
అయ్యో నన్నున్నది కాదాయే నా భార్య,
ఇక నన్నది రాదాయే నా భార్య,
ఇక నిన్ను కలిసిన పాము కాదు నా బామ,
నిన్ను కడితే పాము కాదే నా భార్య.
నిన్ను కలిసిన పాము నన్ను కలవదాయే, నిన్ను తిన్న పులి నన్ను తినదే బామ. యశో ఏడవతి వారి అటువంటి కలకల కలకల కన్నీరు తీసుకుంటే అడవి మార్గాన అవుతుంది.
ఏ
ఆగవాడితో అడవితో చూడబోతే అందవల్ల కనిపిస్తున్నది. ఆగో అడవిలో తిరుక్కుంటా ఉండని ఈయన సంగతి ఏమో ఇట్లా ఉండగా కాయ గడ్డ కందమూలములు తినుకుంటా, ఆగో బండ దొన్నల నీళ్లు తాక్కుంటా, ఎక్కడ నీళ్ళు వస్తే అక్కడనే పండుకుంటాడు. తెలివి వచ్చిన వాళ్ళు లేచి యశోద అడవిలో తిరుగుతాడు. బారెడు గడ్డం అవుతున్నది, మూరెడు మీసం అవుతున్నది. ఆగో ఈయన సంగతి ఇట్లుండగా.